ముఖ్యంగా ఈ ప్రారంభ ఉత్సవం ఎందుకంటే మనకు ఒకప్పుడు మొన్న రెండు సంవత్సరాల కింద కూడా మనకు స్కూల్ ఎట్లుండేనంటే గదులు చిన్న చిన్న గదులు ఉండే, ఒక్కొక్క గదిలో వంద మంది పైగా కూర్చుంటుండే. ఎన్నోసార్లు స్కూల్కి వచ్చినప్పుడు కూడా హెడ్ మాస్టర్లు తాళ్ళు కూడా బాగా భయపడుతుండే. వర్షం పడ్డా కానీ రేకుల నుంచి వాటర్ వచ్చినా కానీ పిల్లలను కూర్చుని పెట్టి వాళ్ళు చదువు చెప్పిండ్రు, పిల్లలు చదువుకున్నారు. అట్లా అసలు కష్టం ఉండే. మన రాజారెడ్డి అన్నగారు మనకు సార్ గారు మనకు లక్ష్మీస్వామి నరసింహస్వామి గుడి దగ్గర ఆ గుడికి వచ్చినప్పుడు మేము ఇక్కడికి వెళ్ళి వెళ్ళి వెళ్ళినప్పుడు సార్తోని మాట్లాడి ఇట్లా స్కూల్ గురించి ఇట్లా కష్ట బాధ ఉంది, స్కూల్ గదులు లేక మా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు అని ఆ సార్తో మేము అన్ని చెప్పడం చెప్పడం జరిగింది. ఆ సారు చెప్పగానే వెంటనే స్కూల్కి వచ్చి స్కూల్కి వచ్చి స్కూల్ గురించి అన్ని చూ మనము లక్షలో రెండు లక్షల డొనేషన్ అడుగుదాం అనుకున్నాం సార్ని. కాకపోతే సారు స్కూల్కి వచ్చి ఆ స్కూల్ గదుల్ని ఆ స్కూల్ చూసి సార్ కూడా బాధపడి, అరే ఇట్లా స్కూళ్ళల్లో పిల్లలు ఎలా చదువుకుంటున్నారు, ఎలా ఉంటున్నారని ఆ సారు మనసు తట్టి ఉద్దేశంతో ప్రతి దీన్ని మనం డెవలప్ చేద్దాము, స్కూల్ని పిల్లలకు బాధ కలగకుండా చూద్దాము అని చెప్పేసి అని సారు చర్య తీసుకొని మనకు ఒక గ్రూప్ అనేది తయారు చేసుకొని మన స్కూల్ని డెవలప్మెంట్ తీసుకుందామని చెప్పేసి అని మన సుభాష్ అన్న గారు, మరి అశోక్ అశోక్ రెడ్డి సార్ అందరు ప్రతి ఒక్కరు దీనికి సహకరించి సరే దీన్ని స్కూల్ మనము ప్రారంభిద్దాము, స్టార్ట్ చేద్దాము, కడదాము అని చెప్పేసి అని అందరూ ఒక్కొక్కరు దీనికి ముందుకు వచ్చి వాళ్ళ తరపున వాళ్ళు డొనేషన్ ఇచ్చి దీనికి స్కూల్ని ఇంత పెద్దగా తయారు చేసిన దానికి రాజరన్న గారికి సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఈ స్కూల్ కట్టడం ఏంటంటే భూమి పూజ భూమి పూజ స్టార్ట్ చేసినామంటే అప్పటి నుంచి రాజేటి సార్ గారు ఇక్కడనే ఉన్నాడు. ఆశ్రమంలో తక్కువ, పొద్దున ఆరు కాగానే మేస్త్రి వచ్చి టైంకి సార్ వచ్చి కూర్చుంటుండే. అట్లా ఎండనక వాననక చెట్టు కింద, ఎండాకాలం కూడా చెట్టు కింద కుర్చీ వేసుకొని కూర్చొని మరి స్కూల్ని నడిపించిండు. మనం ఇంత తొందరగా ఇంత పెద్ద స్కూల్ కట్టడం అంటే మామూలు కాదు. మరి సార్ కూడా మన డొనేషన్ ఇచ్చడం ఎంత ముఖ్యమో స్కూల్ భారం దగ్గరుండి కట్టించడం కూడా అంత ముఖ్యము. సార్ కూడా స్కూల్ తరఫున మన గ్రామం తరఫున.